హాయ్ అండి, ఇప్పుడు నేను చూపిస్తున్న సారీ లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేస్తున్నాను. చూడండి ఏ విధంగా కటింగ్ చేయాలో స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చీర అయితే చాలా బాగుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఒక వన్ మీటర్ తీసుకోవాలి బాడీకి వన్ మీటరు. ఫస్ట్ నేను హ్యాండ్స్ ఎలా కటింగ్ చేస్తానో చూడండి. హ్యాండ్ పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచులు ఖర్చుతో సహా పన్నెండు ఇంచులు తీసుకొని ఒక లైన్ గీసుకోవాలి పొడవు వచ్చేసి. ఇప్పుడు కింది భాగం చంక ఎత్తు భాగం పన్నెండు ఇంచులు అంటే మూడు ఇంచులు కట్ చేసుకొని లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్నాక మనం ఇలా రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక మూడు ఇంచులు హైటు పఫ్ హ్యాండ్స్ కావాలి కాబట్టి పఫ్ కోసం ఒక మూడు ఇంచులు ఒక డబ్బా షేప్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ ఇంచు మార్క్ చేసుకొని మళ్ళీ రౌండ్ గీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ చేసుకున్నాక తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే పఫ్ అనేది వచ్చేస్తుంది. మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో ఏ నుంచి కుచ్చులు పెట్టుకోవాలో అంతవరకు ఇలా డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకొని రెండు ఇంచుల వరకు ఖర్చు వదిలి పెట్టుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనకి ఇప్పుడు ఇవి క్లాత్ అనేది ఎక్స్ట్రా తగులుతుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం స్టిచ్చింగ్లో జాయింట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని సైడ్కు టూ ఇంచెస్ వరకు ఈ విధంగా జాయింట్ కట్ చేసుకున్నాక మనం ఇప్పుడు హైటు బాడీ హైట్ కొలుచుకోవాలి. పద్నాలుగు ఇంచులు పద్నాలుగు ఇంచుల హైట్ కొలుచుకొని నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఐదు ముప్పై ఐదు టూ ఇంచెస్ ఖర్చు కోసం వదిలిపెట్టుకొని నాలుగు భాగాలుగా చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక టూ ఇంచెస్ ఖర్చు వదిలిపెట్టుకోవాలి. ఖర్చు వదిలిపెట్టుకొని డబ్బా షేప్ వచ్చే విధంగా మార్క్ చేసుకొని చంక ఎత్తు భాగం కూడా చూసుకోవడానికి తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి షోల్డర్ భాగం ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూడండి, ఆరు ఇంచులు షోల్డర్ భాగం. తర్వాత ఇప్పుడు చంక కింది భాగం ఏడు ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా ఏడు ఇంచులు తీసుకున్నాక మార్క్ చేసుకోవాలి. చాలా ఈజీ, ఈజీగా అంటే ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు లాంగ్ ఫ్రాకు. వన్ ఇంచు ఇలా రౌండ్ కోసం మార్కింగ్ చేసుకుని రౌండ్ తీసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకున్నాక మనకు ముందు నెక్ ఎంత వచ్చేస్తుందో చూసుకొని ముందు నెక్ అయితే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను.
ముందు నెక్ ఆరు ఇంచులకు మార్క్ చేసుకొని రెండు ఇంచుల షోల్డర్ వర్క్ తీసుకుంటున్నాను. ఎక్కువ తీసుకుంటే షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ముందు నెక్ ఎలా కటింగ్ చేయాలనో తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్నాక కటింగ్ చేసుకోవాలి. ఇది ముందు భాగము. ఈ విధంగా కట్ చేసుకున్నాక వెనక భాగం ఏ విధంగా కటింగ్ చేయాలో చూడండి. ఇలా మన సైడు ఫోల్డింగ్ అనేది అటు సైడ్ పెట్టుకొని తర్వాత ఈ విధంగా మనం ముందుగా కటింగ్ చేసిన క్లాత్ని ఏ విధంగా అవుతుందో అదే విధంగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకున్నాక తరువాత ఏ విధంగా అయితే లైన్ గీసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక తర్వాత ఇవి ఓపెన్ వచ్చేసినాయి కదా, ఈ ఓపెన్ వచ్చేసినాయి మనం పాట్నిక్ డిజైన్ పెట్టుకుంటున్నాను. వెనక సైడు పాట్నిక్ డిజైను. ఈ డిజైన్స్ అనేది ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను తర్వాత. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాని. మెయిన్ క్లాత్ వన్ ఇంచు ఎక్కువ వచ్చే విధంగా ఎక్కువ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్నాక తర్వాత చుట్టూ కొత్తు ఖర్చులు అనేవి సమానంగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వెనక భాగం ముందు భాగం ఈ విధంగా వేసి కటింగ్ చేసుకోవాలి. పై భాగం అనేది చీరల ప్లెయిన్గా ఉంటే బాగుంటుందని ప్లెయిన్ క్లాత్ అయితే పై పైకి వేసి పూలు పూలు ఉన్నది మాత్రం కిందికి వేసాను. మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసింది కాబట్టి నెక్ గిట్లా మెరూన్ కలర్ బార్డర్ వచ్చే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్నాక లాంగ్ ఫ్రాక్ హైట్ వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు, మొత్తం మొత్తం కలిసి యాభై ఒకటి. అయితే మనం బాడీ కొలతలతో కలిపి లాంగ్ హైట్ వచ్చేసి ఫ్రాక్ ఎంత హైట్ అనేది కొలుచుకొని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ముప్పై ఏడు ఇంచులు వచ్చింది హైటు చీర క్లాత్. ఇప్పుడు నెక్ కట్ చేస్తున్నాను చూడండి. షోల్డర్ వచ్చేసి రెండున్నర మూడు ఇంచుల వరకు ఎత్తు తీసుకొని ఈ విధంగా డబ్బా షేప్ మార్క్ చేసుకోవాలి.
డబ్బా షేప్ మార్క్ చేసుకొని వన్ ఇంచు వరకు, వన్ ఇంచున్నర వరకు ఇలా మార్క్ చేసుకొని రౌండ్ తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ తీసుకున్నాక మనకు ఏ విధంగా డిజైన్ కావాలనో అదే విధంగా డిజైన్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది పాట్నిక్ డిజైన్లా కట్ వర్క్ షేప్ ఇస్తున్నాను. చూడండి, నేను ముందుగా కట్ చేసుకున్న కట్ వర్క్ డిజైను ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా నెమ్మదిగా ఒక మూడు మూడు కట్ వర్క్స్ అయితే సరిపోతుంది. మనం నెక్కు డీప్ను బట్టి మనం ఎన్ని డిజైన్స్ ఎంత ఎన్ని డబ్బాలు వచ్చేది అనేది చూసుకోవచ్చు. ఈ విధంగా డిజైన్ చేసుకొని నెక్ ఎంత వస్తుందో చూసుకోవాలి. తొమ్మిది ఇంచుల నెక్ మస్తు సరిపోతుంది. ఆరు ఇంచుల వరకు కింది భాగం చూసుకొని మొత్తం తొమ్మిది ఇంచులు నెక్కు ఈ విధంగా చూసుకొని డిజైన్గా ఈ విధంగా డిజైన్ చేసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేస్తున్న డిజైను వెనక భాగం లాంగ్ ఫ్రాక్ ఈ విధంగా కటింగ్ చేసుకున్నాక వెనక భాగం మనం ఓపెన్గా పెట్టుకున్నాం కాబట్టి స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. మనకు బ్లౌజ్ల కంటే బ్లౌజ్లకు, లాంగ్ ఫ్రాక్ కంటే లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా అంటే ఆ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా డిజైన్ చేసుకున్నాక ముందు భాగం ఎలా డిజైన్ చేయాలో చూపిస్తాను. ముందు నెక్కు ముందు నెక్కు ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతున్న డిజైన్ ఇది. బ్లౌజ్కి అయితే బ్లౌజ్లోకి వేయకుండా ఇప్పుడు నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, డబ్బా షేప్ మార్క్ చేసుకొని ఇందాక చూపించిన విధంగా కట్ వర్క్ కట్ చేసుకొని అదే షేప్ వెనకాల కట్ వర్క్ పెట్టుకున్నాం కదా, ముందు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కట్ వర్క్ నెక్కు ఆరు ఇంచులకు వచ్చే వరకు మనం ఈ విధంగా సర్వ్ చేసుకొని కట్ కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక చూడండి, డిజైన్ అనేది ఎంత నీట్గా వస్తుందో. పని అనేది మన చేతిలోనే ఉంటుంది. మనం ఎంత నీట్గా కట్ చేసుకుంటే డిజైన్ అనేది అంత మంచిగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం స్టిచ్చింగ్.